హాయ్ అండి, ఇది వర్క్ బ్లౌజ్ అండి. మనకి వర్క్ బ్లౌజ్కి షోల్డర్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి చూడండి. దీనికి వచ్చేసి 5 పెచ్చు ఉంది. మీరు చూసినట్లయితే మనకి ఆది బ్లౌజ్కి 4 కావాలి మనకి షోల్డర్ అనేది. సో వర్క్ బ్లౌజ్కి మనకి 5 పెచ్చు ఉంది కాబట్టి మనకి 4 కావాలి. అది ఎలా స్టిచ్ వేసుకోవాలి నేను మంచి టిప్ చెప్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఆది బ్లౌజ్ది 4 ఇంచెస్ కావాలి కదా. సో చూడండి, నేను టేప్తో చూపిస్తున్నాను. ఇక్కడికి మార్క్ చేసుకొని మనకి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఉంది కదా, హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్క్ చేసుకొని నేను చెప్పినట్లు మీరు స్టిచ్ వేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది, హాఫ్ ఇంచ్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే మనకి వర్క్ బ్లౌజులు అనేవి ఇలా షోల్డర్ ఎక్కువ వచ్చినప్పుడు మనకి స్టిచ్ వేసుకోవడానికి కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఎక్కువ వచ్చింది కదా, ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేసి. ఇలా మీరు ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. ఇప్పుడు మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ ఫోల్డ్ చేసుకొని చూడండి, నేను చూపించిన విధంగా క్రాస్గా ఇలాగా కుట్టు వేసుకోవాలి. అప్పుడు మనకి షోల్డర్ అనేది తగ్గిద్ది. ఇప్పుడు టేప్తో చూసుకున్నట్లయితే మనకి 4 ఇంచెసే వస్తుంది చూడండి. చూసారు కదా, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, రౌండ్గా కట్ చేసుకొని ఇప్పుడు ఒక పావు ఇంచుతో రౌండ్గా కుట్టేసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా బ్యాక్ రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో చూడండి, నేను స్టిచ్ వేసిన తర్వాత రౌండ్ అనేది ఫినిష్ అనేది చాలా బాగా వచ్చింది. అలాగే హ్యాండ్ కూడా చూడండి, ఈ విధంగా ఇలా వేసినట్లయితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఫ్రంట్ కూడా. Thanks for watching.